Telangana రైతాంగానందరికీ నేను చేతులు జోడించి ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ మనకు దొంగ హామీలు ఇచ్చి మన ఓట్లు తీసుకొని అధికార పీఠం మీద కూర్చొని మన నోట్ల మట్టి కొట్టిన రేవంత్ రెడ్డి గారికి అర్జెంటుగా ప్రతి రైతు కూడా ఒక్క పోస్ట్ కార్డు తీసుకొని, అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు మా రైతులకు మరి రుణమాఫీ చేస్తున్నారు, రైతులకు 500 రూపాయల బోనస్ ఇస్తున్నారు, అదేవిధంగా రైతు బంధు అందరు రైతులకు వస్తానన్నారు, అదేవిధంగా మరి కౌలు రైతులకు 15,000 రూపాయలు ఇస్తున్నారు, రైతు కూలీలకు డబ్బులు ఇస్తున్నారు, మహిళలకు 2,500 ఇస్తున్నారు నెలకు. ఇవన్నీ ఎందుకు ఇవ్వడం లేదు? పెన్షన్ 2016 నుంచి 4,000 రూపాయలు పెంచుతామన్నారు, మరి ఒక్క పైసా కూడా వస్తలేదు. మాకు సిలిండర్కు 500 తగ్గించి 500 రూపాయలు అన్నారు, మరి 1200 సిలిండర్ ఇప్పుడు 1200 సిలిండర్ మీరు చెప్తే నా 500 ఎక్కడ పోయినాయి?
సిలిండర్కు 500 పెంచుతున్నారు. ఇప్పుడు మళ్ళీ 1000 రూపాయలు 1200 ఉంది.
సో అందుకొరకు ఇవన్నీ రైతాంగం అంతా కూడా telangana లో మహిళలు పురుషులు అందరూ కూడా దయచేసి ఒక్క పోస్ట్ కార్డు, అదేవిధంగా నీ తులం బంగారం కోసం చాలా మంది పెళ్లిళ్ళు కూడా ఆపుకున్నారు, మరి దయచేసి నువ్వు తులం బంగారం కూడా తీసుకురా. మరి నువ్వే చెప్పినావు కదా ఆ రోజు మీకు 1,00,000 రూపాయలే కాదు తులం బంగారం ఇచ్చి పెళ్లి చేస్తామని చెప్పినావు. నీ తులం బంగారం కోసం వేల కుటుంబాలు, వందల కుటుంబాలు ఇలా పెళ్లిళ్ళు ఆపుకొని కూర్చున్నాయి. అందుకొరకు అర్జెంటుగా నువ్వు హైదరాబాద్ వదిలి మరి ప్రజల మధ్యలోకి వచ్చి ఈ సమాధానాలు చెప్పాల్సిందిగా కోరుకుంటూ మరొక్కసారి telangana ప్రజలకు నమస్కారం.
సార్ మీరు ఒకసారి.